అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కాంగ్రెస్లో ఒక్క వ్యక్తిని చూసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ అందరూ భయపడుతురట, అందరూ వణికిపోతురట. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని చూసి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎందుకు భయపడుతున్నారు అంటే, రాహుల్ గాంధీ రంగంలోకి దిగిండు. రాహుల్ గాంధీ తెలంగాణ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ని మార్చేసిండు. దీపాదాస్ మున్షిని తీసేసి మీనాక్షి నటరాజన్ని పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మీనాక్షి నటరాజన్ని చూసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల గుండెల్లో గుబులు స్టార్ట్ అయిపోయింది. ఏం చేయాలో పాపం ఎవ్వరికి అర్థమైతలేదు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ చాలా కీలకమైనటువంటి నేత, స్ట్రిక్ట్ గా ఉండేటటువంటి వ్యక్తి, ఎవరు తప్పు చేసినా కూడా బాజాప్తా వాళ్ళని శిక్షించేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. వాస్తవానికి కాంగ్రెస్ లో ఒక చర్చ నడుస్తుందట, అంటే ఈమెను ఎందుకు తీసుకొచ్చిర్రు, ఈమెను తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టిర్రు, మన కొత్త పంచాయతీ వచ్చింది కదా, మనం ఏం చేసినా నడవదు, ఇప్పుడు ఏ దందాలు చేసినా నడవదు, ఏ స్కాములు చేసినా నడవది, ముఖం మీదనే ఈమె మనకి వార్నింగ్ ఇస్తుంది, మొహం మీదనే ఈమె మనల్ని తీసి పడేస్తుంది, కాబట్టి మనకి ఏదో ఇబ్బందికరమైన వాతావరణం ఎదురు కావచ్చు అని చెప్పి కాంగ్రెస్ నేతలలో ఒక కల్లోలం మొదలైంది. చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారట, ఈమెను తీసుకొచ్చారు కదా పాడైపోలు, ఎక్కడికది ఇదంతా, ఇక మనం ఎన్ని దందాలు చేసినా కూడా ఈ దందాలన్నీ క్లోజ్ అయిపోతాయి, మనం ఎన్ని స్కాములు చేసినా ఎన్ని కమిషన్లు మింగినా కూడా ఇక వర్కౌట్ కాదని చెప్పి చాలా మంది కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారట. వాస్తవానికి తెలంగాణ కాంగ్రెస్ కు దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ ఉంటుండే ఇన్ని రోజులు, కానీ దీపాదాస్ మున్షిని రాహుల్ గాంధీ పాపం మార్చేసిండు. మార్చడానికి అనేకమైనటువంటి రీజన్స్ ఉన్నాయి అనేది వినబడుతున్న చర్చ. దీపాదాస్ మున్షి ఆమె కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్ని దందాలు చేసినా, ఎన్ని స్కాములు చేసినా, ఎన్ని అవినీతి చేసినా కూడా చూస్తూ ముందుకు పోయింది. ఆమె పెద్దగా పట్టించుకోలేదు. చాలా మంది మంత్రులు వాళ్ళు క్రమశిక్షణ బార్డర్ దాటినా, ఎమ్మెల్సీలు క్రమశిక్షణ బార్డర్ దాటినా, వాళ్ళు హద్దులు అతిక్రమించి వ్యవహరించినా కూడా పెద్దగా ఆమె రెస్పాన్స్ కాలే, ఆమె పెద్దగా పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తెలంగాణలో నడుస్తున్నటువంటి ప్రతి పొలిటికల్ యాక్టివిటీ హైకమాండ్కి చెప్పాలి, కానీ దీపాదాస్ మున్షి ఎక్కడ కూడా హైకమాండ్కి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చెప్పలేదట. తర్వాత కాంగ్రెస్ పార్టీని కంట్రోల్ చేసేటటువంటి బాధ్యత ఇన్ఛార్జ్ పైన ఉంటది. దీపాదాస్ మున్షి పెద్దగా ఆమె కంట్రోల్ కూడా చేయలేదు, చాలా మంది నేతలకు సపోర్ట్ చేస్తూ పోయినారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏదైనా పెద్ద పెద్ద దందాలు చేసినా, లేకపోతే వాళ్ళు ఏమైనా సెటిల్మెంట్లు చేసుకున్నా దీపాదాస్ మున్షికి ఒక కార్ గిఫ్ట్ ఇవ్వడం, లేకపోతే ఒక ఫ్లాట్ గిఫ్ట్ ఇవ్వడం, ఒక విల్లా గిఫ్ట్ ఇవ్వడం, ఇట్లా కొంతమంది చేసిర్రు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశాలపైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అంటే దీపాదాస్ మున్షి గారిని మేనేజ్ చేసినారు అంటే ఎట్లనో అట్లా ఆమె వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా, కాంగ్రెస్ పార్టీ నేతలను ఇబ్బంది పెట్టకుండా దీపాదాస్ మున్షిని పొగడ్తలతో ముంచేయడం, పొగడడం ఊకే మేడం మీరు సూపర్ అని చెప్పి చెప్పడం, లేకపోతే ఎట్లనో ఒక విధంగా గిఫ్ట్లు ఇచ్చి మేనేజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్ట. ఇన్ని రోజులు దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ నేతల వ్యవహారాలన్నీ నడిచినాయి, వీళ్ళు ఎన్ని చేస్తే అన్ని దందాలు నడిచినాయి. కానీ ఇప్పుడు వచ్చింది మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ చాలా కీలకమైనటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఏఐసిసి మెంబర్ గా కూడా ఉన్నారు, చాలా సీనియర్ లీడర్ అట కాంగ్రెస్ పార్టీకి.
మీనాక్షి నటరాజన్ని మీకు రాహుల్ గాంధీ ఇంపార్టెంటా లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ ఇంపార్టెంటా అంటే, నాకు రాహుల్ గాంధీ ఇంపార్టెంట్ కాదు, సోనియా గాంధీ ఇంపార్టెంట్ కాదు, ఎవరు ఇంపార్టెంట్ కాదు, నాకు కాంగ్రెస్ పార్టీ ఇంపార్టెంట్, నాకు కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పేటటువంటి కీలక నేతనట. కాబట్టి మేము చూసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు గజగజ వణుకుతురు, భయపడుతురు చాలా మంది. ఇన్ని రోజులు మనకు దీపాదాస్ మున్షి గారు ఉన్నారు, ఏం చేసినా నడిచింది. ఇప్పుడు అసలు ఎట్లా ఈమెను ఎట్లా కాకాపట్టాలి, ఈమెకు కార్ గిఫ్ట్ ఇవ్వాలా, విల్లా గిఫ్ట్ ఇవ్వాలా, బంగ్లాలు గిఫ్ట్ ఇవ్వాలా, ఏం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ నేతలకు అసలు అర్థమైతలేదు, అయోమయంలో పడ్డరు. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిందట. అందరి పేర్లు అడిగి తెలుసుకుందట. ఎమ్మెల్యేలు ఎంతమంది, ఎంపీలు ఎంతమంది, ఎమ్మెల్సీలు ఎంతమంది, మంత్రులు ఎంతమంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు ఎంతమంది, వీళ్ళ కేటగిరీ ఏంది, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏ పదవులలో ఉన్నారు ఏందనేది పూర్తి స్థాయిలో డీటెయిల్స్ కనుక్కుందట. ఎంతమంది ఎమ్మెల్యేలు, ఏది మొన్న జరిగినటువంటి సర్వేలో దాదాపు 66 మంది ఎమ్మెల్యేలు ఉంటే దీంట్లో మొన్న జరిగినటువంటి సర్వేలో 23 మంది ఎమ్మెల్యేల పైన నెగిటివిటీ సర్వే వచ్చింది. వీళ్ళు గెలిచింది మొత్తం నియోజకవర్గాలలో గెలిచి మొత్తం హైదరాబాద్ లోనే ఉంటున్నారు, వీళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో తిరగట్లేదు అని చెప్పి ఒక సర్వే వచ్చింది. ఈ 23 మంది ఎమ్మెల్యేలకు ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ గారు వార్నింగ్ ఇచ్చిరట, మీరు నియోజకవర్గాలలో తిరగాలి, హైదరాబాద్ లో వండుకుంటా అంటే నడవది, హైదరాబాద్ లో ఉంటామంటే నడవది, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది మీ కాన్స్టిట్యున్సీ జనం, మీరు మీ కాన్స్టిట్యున్సీలో తిరగండి, మీరు అడ్డగోలుగా వచ్చి హైదరాబాద్ లో కూర్చుంటాం, ప్రజలతో మాకు సంబంధం లేదు, మా ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే కుదరదు, మేము చెప్పినట్టు వినాల్సిందే, ఆఖరికి ముఖ్యమంత్రి అయినా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు అనేటటువంటి తరహాలో మీనాక్షి నటరాజన్ గారి వ్యవహారం కనబడుతున్నది. ఎందుకంటే చాలా సీనియర్ మోస్ట్ లీడర్, సిన్సియర్ గా ఉంటారు, స్ట్రిక్ట్ గా ఉంటారు, ఎవరు తప్పు చేసినా కూడా అప్పటికప్పుడే యాక్షన్ తీసుకునేటటువంటి వ్యక్తి. అయితే ఎంతమంది మంత్రులు బార్డర్ దాటుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు హద్దులు దాటుతున్నారు, ఎంతమంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారో మొత్తం లిస్టు తీసి పెట్టుకున్నారట. తెలంగాణ కాంగ్రెస్ లో జరుగుతున్నటువంటి పిన్ టు పిన్ పాయింట్, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అంశం ఢిల్లీకి అప్పచెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసినారట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందట. మీనాక్షి నటరాజన్ గారు పూర్తి స్థాయిలో ఆమె టీం కూడా ఇక్కడ పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆమె టీం, ఆమెకు ఒక స్పెషల్ టీం ఉందట. ఆ స్పెషల్ టీం ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతల పైన ఆమె నిఘా పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా కేసీఆర్ తో టచ్ లో ఉన్నారా, కేసీఆర్ తో మాట్లాడుతున్నారా, బీఆర్ఎస్ పార్టీతో టచ్ లో ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీ వైపు ఏమైనా మొగ్గు చూపుతురా, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ నేతలు అడుగులు ఏమైనా పడుతున్నాయా, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా ఓవర్ యాక్షన్ చేస్తురా, కాంగ్రెస్ ఏమైనా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ నేతలు ఏదైనా చేస్తురా, పూర్తి స్థాయిలో ఆమె డీటెయిల్స్ తీసుకుంటున్నారట. ఓన్లీ మీనాక్షి నటరాజన్ చూసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలలో వణుకు స్టార్ట్ అయిపోయింది. చాలా మంది ఇంకా కొంచెం మాట మనం ఎక్కువ మాట్లాడితే, అంటే ఇట్లా అనొద్దు కానీ చాలా మంది అంటున్నారట, ఈ దయాన్ని తీసుకొచ్చి పెట్టిరు కదా అనుకుంటున్నారట చాలా మంది.
ఈ దయ్యాన్ని తీసుకొచ్చి పెట్టిరు కదా, ఎక్కడ బాధ అని అనుకుంటున్నట్టు ఇట్లా కాంగ్రెస్ ఒక చర్చ నడుస్తున్నది. ఈమెను తీసుకొచ్చి పెట్టిరు కదా, ఈమె దయ్యం ఇక ఎట్లా అంటే మనం ఇట్లా పట్టుకుంటే వదిలేటటువంటి అవకాశం ఉన్నది. చాలా సీనియర్ మోస్ట్ లీడరు, సిన్సియర్ గా ఉండేటటువంటి వ్యక్తి, మనమేమో దందాలు చేసేటటువంటి మనుషులం. ఇంత నిజాయితీగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇబ్బంది అవుతుంది కదా. పాపం ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు అదే బాధ. మీనాక్షి నటరాజన్ వచ్చుడుతోటే గజగజ వణుకుతురు. చాలా మంది కాకాబట్టనికి రెడీ అవుతున్నారు. మొన్న భూపేష్ పటేల్ వాళ్ళు వీళ్ళు వస్తారేమో అని చెప్పి ఇద్దరు ముగ్గురు పేర్లు వినబడ్డాయి. మీనాక్షి నటరాజన్, భూపేష్ పటేల్, ఇంకో ఆయన, ఇంకో ఆయన పేరు, ఇద్దరు ముగ్గురు పేర్లు వచ్చినాయి. వీళ్ళు ఏం చేశారు తెలుసా? మీనాక్షి నటరాజన్ అని చెప్పి వాస్తవానికి తెలంగాణ కాంగ్రెస్ ఉన్నటువంటి నేతలకు తెలియదు. తెలంగాణకి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వస్తుందని వీళ్ళకి అర్థం కాలే. కాకపోతే వీళ్ళు ఏం చేశారు, దీపాదాస్ మున్షి వెళ్ళిపోవడంతోటే నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ అయ్యేటటువంటి అవకాశం ఎవరెవరికి ఉందని చెప్పి వీళ్ళు ఫస్ట్ ఒక లిస్ట్ అవుట్ తయారు చేశారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ఇక కాకాబట్టనికి రెడీ ఉన్నారు, బొకేలు పట్టుకొని, కారు గిఫ్ట్ పట్టుకొని, విల్లాలు గిఫ్ట్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇక ఏంది వాళ్ళు వచ్చుడుతో కారు గిఫ్ట్ ఇద్దాం, విల్లా గిఫ్ట్ ఇద్దాం, తక్కువ బొకే ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ రాహుల్ గాంధీ అన్నిటికీ చెక్ పాయింట్ పెట్టిండు. ఎందుకంటే రాహుల్ గాంధీకి పూర్తి స్థాయిలో వ్యవహారం అంతా తెలుసు. తెలంగాణ కాంగ్రెస్ లో అనేకమైనటువంటి లడాయి కొనసాగుతుంది, పంచాయతీలు నడుస్తున్నాయి. ఏది సీనియర్లు ఒకవైపు, జూనియర్లు ఒకవైపు, ఆ మంత్రికో వర్గం, ఈ మంత్రికో వర్గం, ఆ లీడర్కో వర్గం, ఈ లీడర్కో వర్గం అనేటటువంటి పంచాయతీ నడుస్తుంది. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం సీటును లాక్కోవడానికి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నేతలు ఆశ చూపుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి సీఎం సీటు గుంజుకోవడానికి నానా రకాల కుట్రలు నడుస్తా ఉందనే అనేటువంటి చర్చలు కూడా వచ్చినాయి. ఇవన్నిటికీ చెక్ పాయింట్ పెట్టడానికి, ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి నటరాజన్ని దించినారు. కావాలనే మీనాక్షి నటరాజన్ని తెలంగాణ రాష్ట్రానికి రాహుల్ గాంధీ ఇన్ఛార్జ్ గా పంపించిండు. ఇలాంటి సీనియర్ లీడర్ అయితేనే, ఇలాంటి స్ట్రిక్ట్గా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి పోతేనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ తిక్కలు కుదురుతాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తే కావాలనేటటువంటి ఆలోచనతోటి రాహుల్ గాంధీ ఈమెను తెలంగాణ రాష్ట్రానికి పంపించింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈమె రేవంత్ రెడ్డి కూడా సజెషన్స్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే సీనియర్ లీడర్ కదా, రేవంత్ రెడ్డికి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లా ముందు పోతే బాగుంటుంది, ఏ విధంగా ముందుకు అడిగేస్తే బాగుంటుంది అనేటటువంటి అంశాలలో కూడా ఖచ్చితంగా మీనాక్షి నటరాజన్ అడుగులు ఉండొచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. కానీ చాలా మంది నేతలు మాత్రం టెన్షన్ లో ఉన్నారు. పాపం చాలా మంది ఇబ్బంది పడుతుందట, ఈమెను తీసుకొచ్చి పెట్టిరు కదా, ఇంకా వేరేటోళ్ళు ఉన్నాయి అయిపో, అనవసరంగా ఈమెను తెచ్చిరు, ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని చెప్పి ఇప్పుడు గజ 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 వణుకుతున్నారు కాంగ్రెస్ నేతలు. మరి చూడాలి, మరి నాకు తెలిసి మీనాక్షి నటరాజన్ అంత ఈజీగా ఆమెని వీళ్ళు ఎంతగానం మీనాక్షి నటరాజన్ని మన వైపు తిప్పుకుందాం, లేకపోతే మీనాక్షి నటరాజన్కి మనం గిఫ్ట్లు ఇచ్చి మన వైపు మార్చుకునే ప్రయత్నం చేద్దామని అనుకున్నా కూడా అంత ఈజీగా ఆమె మారేటటువంటి వ్యక్తి కాదట. రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, రాహుల్ గాంధీ పైన భరోసా నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉంటారు, కొంతమంది భారతీయ జనతా పార్టీ నేతలు ఉంటారు కదా, వాళ్ళు సిద్ధాంతాన్ని ఎక్కడ కూడా వదిలిపెట్టరు. వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళు ఖచ్చితంగా గుండెలో పెట్టుకొని ఉంటారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎప్పుడు కూడా జై శ్రీరామ్ అనేటటువంటి నినాదంతో, భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా అనేటటువంటి ఒక నినాదంతో ఉంటారు. సేమ్ మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ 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 అనేటటువంటి ఒక నినాదంతో అదే జపంతో ఉంటారు వాళ్ళు. కాబట్టి సేమ్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వాళ్ళ బీజేపీకి ఎట్లయితే ఉంటారో మీనాక్షి నటరాజన్ సేమ్ కాంగ్రెస్ అట్లనే ఉంటుందట. ఎన్ని చేసినా మీరు ఎంత మీనాక్షి నటరాజన్ని మా వైపు తిప్పుకోవాలి, ఆమెను ఏది బోకేలు ఇచ్చి మన వైపు గుంజుకుందాం, లేకపోతే మన ఫ్లాట్లు ఇచ్చి అపార్ట్మెంట్లు ఇచ్చి దందాలు చేద్దాం, మనల్ని ఏం చేసినా కూడా ఆమె పట్టించుకోదు అనుకుంటే భ్రమ. 100% ఆమె కంట్లో పడితే కథమేనట, ఆమె కంట్లో పడితే కథమే. అంత సీనియర్ లీడరు, అంత సీనియర్ మోస్ట్ ఇన్ఛార్జ్ కాబట్టి ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. ఇక మీ దందాలు ఇప్పటి నుండి కొనసాగవు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సో చూద్దాం ఏం జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ నేతలు మరి మీనాక్షి నటరాజన్ మార్చుకునే ప్రయత్నం చేస్తారా, లేకపోతే మీనాక్షి నటరాజన్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నేతలు మాకు వద్దు ఇన్ఛార్జ్ అని చెప్పి హైకమాండ్కి చెప్తారా? ఎందుకంటే హైకమాండే ఫైనల్, ఏదున్న హైకమాండ్ ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారమే ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లా పోతాం, ఇట్లా పోతాం అంటే అవన్నీ జాంతనే. హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సినటువంటి అవసరమే ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సేఫ్టీ కోసమే, రేవంత్ రెడ్డిని సెక్యూర్ చేయడానికి, రేవంత్ రెడ్డిని సేవ్ చేయడానికే మీనాక్షి నటరాజన్ని తీసుకొచ్చిరు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ వచ్చుడుతోటే రేవంత్ రెడ్డికి ఒక భరోసా వచ్చింది. ఎందుకంటే ఇన్ని రోజులు రేవంత్ రెడ్డిని బద్నాం చేశారు కాంగ్రెస్ పార్టీ నేతలు. రేవంత్ రెడ్డి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు, రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి అది చెప్పిండు, అన్ని రేవంత్ రెడ్డి చెప్పిండు, మాకు సంబంధం లేదని చాలా మంది రేవంత్ రెడ్డి పైన చేతులు ఎత్తేసినారు, రేవంత్ రెడ్డి పైన బద్నాం చేసినారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చుడుతోటే మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం అందరి క్యాడర్ అందరికీ వార్నింగ్లు స్టార్ట్ అయినాయట. మీరు హైదరాబాద్కి రావద్దు, మీ కాన్స్టిట్యున్సీలోనే ఉండాలి, ఏదున్నా మీ కాన్స్టిట్యున్సీలోనే మాట్లాడుకోండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా డైరెక్ట్ నా దగ్గరికి రండి, లేకపోతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి, పార్టీ సమస్యలు ఉంటే పీసీసీ అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో కాకపోతే నా దగ్గరికి వచ్చి మాట్లాడండి, నేను చెప్తా. ఇష్టానుసారంగా ఫామ్ హౌస్లలో మీటింగ్లు పెడతాం, మేము హోటళ్లలో పెడతాం, పబ్బులలో పెడతాం, పార్కులలో మీటింగ్ పెడతాం అంటే నడవదు. ఒకప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అనేటటువంటి తరహాలో మీనాక్షి నటరాజన్ గారి వ్యవహారం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.